ఇందల్వాయి మండలం తిర్మన్పల్లి గ్రామం పరిధిలో మహిళా సెల్ఫీ వీడియో తీసుకుని పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న ఘటన బుధవారం ఇందల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం ఇందల్వాయి మండలం తిర్మన్పల్లి గ్రామానికి చెందిన చిన్న సంధ్యారాణి తన భూమిని 3 ఏళ్ల క్రితం బీఆర్ఎస్ నాయకుడికి విక్రయించింది. ఈ క్రమంలో ఆయన కొంత డబ్బు చెల్లించాడు. 3 ఏళ్లు గడుస్తున్న మిగతా డబ్బులు ఇయ్యలేదు. 3 ఏళ్లుగా డబ్బు అడుగుతున్నా పట్టించుకోలేదు. బాధితురాలు బుధవారం ఆయన ఇంటికి వెళ్లి డబ్బుల కోసం నిలదీసింది. దీంతో ఆయనతో పాటు కుటుంబ సభ్యులు బాధితురాలిపై దాడి చేశారు. దీంతో బాధితురాలు చిన్న సంధ్యారాణి బీఆర్ఎస్ నాయకుని ఇంటి ముందు సెల్ఫీ వీడియో తీసుకుని పురుగుల మందు తాగింది. తనకు న్యాయం చేయాలని వేడుకుంది. ఈ వీడియోను పలు గ్రూపులలో ఆమె పోస్టు చేసింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంధ్యారాణిని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. ఈ విషయమై బాధితురాలి నుంచి ఫిర్యాదు తీసుకుని దర్యాప్తు చేస్తామని పోలీసులు తెలిపారు. బాధితురాలి సెల్ఫీ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
కదా, ఈ కంప్లైంట్ ఏమన్నా
పోలీసు వాళ్ళ కంప్లైంట్, పోలీసులు వచ్చిందా? కంప్లైంట్ తీసుకున్నారా?
ఇచ్చిరా?
అయితే మేము సంతకాలు ఎక్కడ పెట్టినామంటే ఇంటి దగ్గర భూమి రేటు మాట్లాడారు కదా, ఇట్లాంటి పేపర్ మీద మాకు సంతకాలు తీసుకున్నారు. ఇట్లాంటి పేపర్ మీద రిజిస్ట్రేషన్ ఆఫీస్లో
మీరు రిజిస్ట్రేషన్కు సంతకం పెట్టలే,
రిజిస్ట్రేషన్కి మేము
రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఫోటో లేదు కదా మీది.
మేము పోనే లేదు అసలు.
లేదు లేదు లేదు.
వద్దు ఇక జర దర్శనం
మాకు మాకు ఎవరు
ఇంటికాడ
ఇది
పట్టా చూపెట్టిండు.
చెప్పారంటే మాకు వేరే వాళ్ళు
పట్టా చూపించి వాళ్ళ అమ్మ పేరు మీద ఉంది కాబట్టి అమ్మని వాడుకున్నాడు.
సార్, ఇంటికాడ పేపర్ మీద సంతకం పెట్టించుకున్నాడు.
మీకు డబ్బులు ముట్టినయా రిజిస్ట్రేషన్ ఎట్లా చేసిండ్రు అని చెప్పి వేరే వాళ్ళు అడిగారు.
అది చెప్ప ఆగా అన్న.
ముద్ర మనిషి ఎక్కడ వస్తామంటే అక్కడ వత్తి మమ్మల్ని ఎవరిని తీసుకెళ్ళాలి సార్. కొద్దిగా మీకు దండం పెడితే మా పైసలు మాకు ఎలాగైనా వచ్చేటట్టు చూడండి. మా ఆయనకేం తెలియదు, మా నాన్నకేం తెలియదు, మా అమ్మకేం తెలియదు. ముందు నేను గట్టిగా అడిగేసరికంటే నిన్న నన్ను కొట్టిర్రు వాళ్ళిద్దరు కలిసి. ఒక మగ అయినా నన్ను కొడతారా? ఏ విధంగా కొట్టిర్రు?
ఎవరు కొట్టిర్రు?
చెట్టు బిరీష్ నన్ను నిన్న నన్ను కొట్టిండు.
గిరీష్ ఇంకా
గిరీష్ వాళ్ళ భార్య ఇట్లా కొట్టిర్రు. నాకు చిన్న చిన్న పిల్లలు ముగ్గురు ఉన్నారు సార్. ఏ విధంగా అయినా సరే నా డబ్బులు నాకు వచ్చేటట్టు కొద్దిగా మీకు దండం పెడతా, నా పైసలు నాకు వచ్చేటట్టు చేయండి సార్ ప్లీజ్. నేను ఇదే కోరుకుంటున్నాను.
సరే.
అంటే ఆయన చూపించి మాకు మా బిరీష్ కొంటున్నట్టు మాకు తెలియదు. ఉంగరాల సీన్ని చూపించి తీసుకున్నాడు. వాళ్ళిద్దరు కొంట షేరు సగం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మాకు ఒక్క రూపాయి ఇయ్యక ముందు మొత్తం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మా అమ్మకి ఏం తెలియదు. మమ్మల్ని ఎవరిని తోలుకోకుండా మా అమ్మకి తెలియకుండా మొత్తం ఎక్కడ అంటే చదువు రాని మనిషి కాబట్టి ఎక్కడ వస్తామంటే అక్కడ వచ్చి మొత్తం దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మేము అడగంగా అడగంగా తర్వాత మా అమ్మమ్మ బాగాలేకపోతే ఒక 50,000 ఇచ్చిండు. తర్వాత మాకు పేపర్ ఒకటి రాసిచ్చిండు. పేపర్ రాసిచ్చినాక తర్వాత మేస్త్రికి, అతను మేస్త్రికి ఇచ్చేది మేస్త్రికి ఇచ్చిండు. ఉంగరాల సేంది లాస్ట్ 660 మాత్రం ఇచ్చేది ఉంది. శెట్టి బిరీష్ మాకు 25 లక్షల చిల్లర మాత్రం ఇవ్వాలి. ఆ డబ్బుల కోసం నేను పోరాటం చేసిన. ఇన్ని రోజుల నుంచి నేను 1 మంత్ నుంచి 2 మంత్స్ నుంచి నేను వాళ్ళ ఇంటికి తిరుగుతూ ఉంటే నాకు ఏ విధంగా సహాయం జరగలేదు. నేను చాలా మంది వరకు కూర్చోబెట్టిన, ఇల్లు కూడా ఇస్తా ఇస్తా అని చెప్పి 5 నెలలు గడిచిపోయినాయి. అట్లా కూడా ఇవ్వాలి. మొత్తం డబ్బులు కట్టమని చెప్తే కట్టలేడు. నాకు ఎక్కడి నుంచి న్యాయం జరుగుతుంది? కొంచెం మీ తరపు నుంచి కూడా న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. మా ఆయనకి ఏం తెలియదు. మా ఆయనకు వచ్చి 500 అలా మేము తింటామా? మమ్మల్ని పోషిస్తాడా? దీన్ని రెంట్ కట్టుకుంటామా మేము? మా డబ్బులు మేము అడగడానికి పోతే వాళ్ళిద్దరు భార్యాభర్తలు లొల్లిపెట్టి నన్ను కొట్టిండ్రు. నిన్న ఎందుకు కొడతారు? ఒక ఆడపిల్ల మీద ఒక మొగైన చేతి ఎత్తాడా? చెప్పండి సార్. మీరు ఎట్లన్నా చేసి మాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా సార్. ప్లీజ్ సార్, మేము ఎక్కడ దిక్కులేని వాళ్ళం సార్. మేము నాలుకేళ్ళ నోట్ల నాలుకెళ్ళని వాళ్ళం మేము.
డబ్బులు ఇవ్వకన్నా ముందు రిజిస్ట్రేషన్
కావాలి నాకు మొత్తం నేను అమ్మింది 76 లక్షల చిల్లరకి, నాకు వచ్చేది 25 లక్షల చిల్లర.
పేపర్ చూపెట్టు,
ఇంకా 25 లక్షల చిల్లర నాకు రావాలి.
పేపర్ పట్టుకో.
వాళ్ళు రాసిచ్చిన కాగితం అని చెప్పు.
ఇది వాళ్ళు రాసిచ్చిన నాకు కాగితం సార్. దీనికి నాకు న్యాయం ఏం జరుగుతలేదు. ఎంతమందిని కూర్చున్నా పెట్టినా కానీ వాళ్ళు ఇప్పుడు అంటారు రేపు అంటారు సార్. కొద్దిగా మీరే నాకు మీకు న్యాయం చేయాలి. మీ దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా సార్. నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. మా ఆయనకు నాకు ఇప్పుడు ప్రాణాల మీదకి అపాయం ఉంది. వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు. మాకు ఏది అయినా మా ఆయన నాకు మా ఆయనకి ఏదైనా రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే ఉంటుంది. మాకు డబ్బులు ఎట్లయినా సరే మీ పుణ్యాన మాకు ఇప్పించేటట్టు ట్రై చేయండి సార్. మా ఆయనకేం తెలియదు. వచ్చేది 500. మేము మా పిల్లలకు నాకు మా ఇంట్లో చూసుకుంటాడా? ఇల్లు కిరాయి కట్టుకుంటాం మేము. ఎట్లా బతక ఉన్నప్పుడు మా చెల్లెది, మా చెల్లె భర్తది, మా అమ్మమ్మది, నాది, మా ఆయనది, మా నాన్నది తీసుకున్నాడు. కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ మేము ఎవరం లేము. మా ఫొటోస్ కూడా లేవు, మా సైన్స్ కూడా లేవు, ఏది కూడా లేదు. ఇప్పుడు నేను ఉన్నదే ఒక్కదాన్ని. మా అమ్మ నాన్న కూడా ఎవరు లేరు, ఈయనకు ఎవరు లేరు. ఈయన పొద్దున్న దాకా చేసుకొని వస్తాడు, 500 రూపాయలు వస్తాయి. ఈయన ఒక్క రెక్కల మీద మేము ఎంతమంది, 9 మంది 10 మంది ఎట్లా బతకాలి? మాకు మా పైసలు మాకు ఇప్పుడు టైట్ అయిపోయింది. అడిగేసరికంటే కొట్టిండ్రు. ఒక ఆడపిల్లని అట్లనే కొడతారా వీళ్ళు? అట్లా కొడితే ఎట్లా ఎవరు ఊరుకుంటారు? ఒక వేరే అతని భార్య లెక్క కొడితే ఎవరు ఊరుకుంటారు? ఒక మగోడు ఇంకొక ఆడపిల్ల మీద చేయి వేయచ్చా? అది ఏ చట్టరీకంగా అయినా న్యాయంగా ఉందా? చెప్పండి సార్, మీరే చెప్పండి. నాకు ఎక్కడికి వెళ్ళి కొంచెం మీ మూలంగా అయినా నాకు కనికరించి నా పైసలు నాకు వచ్చేటట్టు చేయండి సార్. నాకు ముగ్గురు పిల్లలు సార్.
ఇప్పుడు.